మూడు కేజీల టమాటా పచ్చడి కోసం ప్రాసెస్. మిరపకాయలు ఎండబెట్టేసాము, పసుపు కొమ్మలు ఎండబెట్టేసాము. టమాటా ముక్కల్ని ఒక మూడు రోజుల పాటు ఉప్పు వేసి ఊర పెట్టిన తర్వాత ఇలా ఒక టూ డేస్ ఎండబెట్టామన్నమాట. టమాటా ముక్కల్ని కట్ చేసేసి కేజీకి రెండు గ్లాసులు, అంటే చిన్న గ్లాస్ తోటి మనకి పావు కేజీకి తక్కువగా వస్తుందన్నమాట. అంత ఉప్పు వేసి ఈ టమాటా ముక్కల్ని మాగబెట్టిన తర్వాత ఎండబెట్టాము. కేజీకి పావు కేజీ చింతపండుని మనం టమాటా ముక్కలు తీసేసిన తర్వాత వాటర్ ఉంటాయి, ఆ వాటర్లోనికి ఈ చింతపండు పెట్టేసేసాము. అది ఈ టూ డేస్ మనం టమాటా ముక్కలు ఎండబెట్టే ఈ టూ డేస్ ఈ చింతపండు దానిలో మాగుతుందనమాట. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని మరీ గట్టిగా కాకుండా చక్కగా మెత్త మెత్తగా ఉండంగానే చట్నీ పట్టుకుంటే బాగుంటుందన్నమాట. ఈ విధంగా చింతపండు టమాటా పులుసులో వేసింది గ్రైండర్లో వేసేసుకుని ఈ ముక్కల్ని కొన్ని కొన్ని తీసుకొని యాడ్ చేసుకుంటూ ఈ పచ్చడి అయితే రుబ్బేసుకోవాలి. తర్వాత దీనిలోనికి ఆ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. దీనిలోనికి మనము మెంతుల్ని ఫ్రై చేసుకుని మెంతిపిండి పట్టుకోవాలి కాబట్టి కేజీకి ఒక చిన్న గ్లాసు, నవటా గ్లాస్ అంటారు, దాంతో తీసుకుంటే సరిపోతుంది. అంతవరకు తీసుకొని ఈ మెంతుల్ని ఏం చేయాలంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం పచ్చడి రుబ్బేసాను. దీనిలోనికి కారం వేస్తున్నాం అనమాట. ఇప్పుడు కేజీకి ఈ గ్లాస్తో ఒక గ్లాసు, అంటే ఇది పావుసేరు గ్లాస్ అనమాట. పావుసేరు కారం వేసుకుంటే సరిపోతుంది. మంట తక్కువ ఉంటే కనుక పావుసేరు పడుతుంది. కారం అనేది మంట ఎక్కువ ఉంటే కనుక ఇంకా తగ్గించి వేసుకోవాలి. మనం మిరపకాయలు ఏవైతే ఎండబెట్టామో అవే కారం పట్టించాను ఈవినింగ్కి. ఈ పచ్చడంతా ఈవినింగ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీనిలోనికి మెంతిపిండి యాడ్ చేసేసుకున్నాను. ఆవాలు కూడా మనం కేజీకి ఒక చిన్న గ్లాసు, అంటే నవటా గ్లాసే, దాంతో ఆవపిండి తీసుకున్నాను. ఆవాలు ఎండలో పెట్టేసేసి తర్వాత పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. ఆవాలు ఫ్రై చేయనా అవసరం లేదు. ఇప్పుడు ఇంకా దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఉప్పు మనము టమాటా ముక్కల్లో వేసేసాం కాబట్టి ఉప్పు బాగా పట్టేసి ఉంటుంది, అందుకని ఉప్పు వేయాల్సిన అవసరం లేదు.
ఇలాగ మిక్సీ పట్టుకోవాలి.
ఫైనల్లీ వెల్లుల్లిపాయి కొంచెం కారం వేసి ఈ విధంగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. మేము వెల్లుల్లిపాయలు విడిగా వేయం, ఎందుకంటే తీసేసి పిల్లలు పక్కన పడేస్తుంటారు, వెల్లుల్లిపాయలు వేస్ట్ చేస్తుంటారు.
ఇలా వెల్లుల్లిపాయలు, కారం.
అందుకని కారంలో వేసి వెల్లుల్లిపాయలని ఈ విధంగా పట్టేస్తాను. స్మెల్ అయితే మంచిగా వస్తుంది పచ్చడి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మంచి ఓపెన్ చేయంగానే బాటిల్ మంచి ఫ్లేవరేబుల్గా ఉంటుంది. అందుకోసం వెల్లుల్లిపాయలని ఈ విధంగా పట్టేసి, ఇది కొంచెం జారుగా ఉండదు, ఎందుకంటే వెల్లుల్లిపాయలో ఉండే గమ్నెస్ వల్ల ఈ కారం వేసి పట్టడం వల్ల కొంచెం గట్టిగా ఉంటుంది. దాన్ని మనం మంచిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, అంతా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదంతా మిక్స్ చేసుకోవడమే ఇంకా ఫైనల్ అనమాట.
కారం అయితే కేజీకి పావు కేజీ, మెంతిపిండి నవటా గ్లాసు అంటే చిన్న గ్లాసు, పావు పావుసేరు గ్లాసులో మూడో వంతు అనమాట. అలాగే ఆవపిండి కూడా అంతేను. మనకి కారం అయితే చెప్పేశాను కదా. సాల్ట్ అయితే కేజీకి పావుసేరు సాల్ట్ కూడా వేసుకోవాలి. మేమైతే గల్లులుప్పు పోసాము. ఇంకా మాగబెట్టడం అవన్నీ ఎందుకు లేని నేను వీడియో అయితే తీయలేదు. సింపుల్గా టమాటా చట్నీ, నిల్వ చట్నీని ఈ విధంగా పట్టేసుకుంటే మనకి వన్ ఇయర్ పాటు అయితే నిల్వ ఉంటుందన్నమాట. మంచి రెడ్డిష్ కలర్లో ఉంది చూసారు కదా. కారం అయితే మంచిగా ఉందన్నమాట. కారం ఎంత కలర్ఫుల్గా ఉంటే మన చట్నీ టమాటా చట్నీ అంత కలర్ఫుల్గా ఉంటుంది, ఇయర్ పాటు నిల్వ ఉంటుంది.
ఈ పచ్చి కారాన్ని ఒక